ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచుకుంటారు అనుకుంటున్నానండి. ఇదేట్రా బాబు అంతమంది వీడియో ఇంటికాడి నుంచి వస్తుంది అనుకుంటున్నారండి. అలాగ అనుకోకండి. ఈ రోజు మీకు మంచి Surprise అయితే ఉందండి. నిజానికి ఆ Surprise కన్నా ముందు మీకు మాట చెప్పాలండి. నిజంగా ఈ చేతితోటి 5 ఏళ్ళు నోటికి వెళ్తున్నాయి అంటే అది మీ వాళ్ళేనండి ఖచ్చితంగానే. ఎందుకంటే నా ఛానల్ ప్రతి ఒక్క వీడియో చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఇంతలా సపోర్ట్ చేస్తారని ఎప్పుడు అనుకోలేదండి. నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. కేవలం ఇదంతా మీ వల్లే సాధ్యపడిందండి. అందుకే నన్ను మీ తమ్ముడిగా అనుకున్నందుకు, అలాగే ఈ ఛానల్ మనదే అనుకున్న వాళ్ళకండి ఇది బిగ్ Surprise అండి. ఆ Surprise ఏంటంటే అండి, స్పెషల్గా మన వీడియోలోకి ఒకరు అయితే రాబోతున్నారండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు చాలా బాగా నచ్చుతారు. కేవలం ఇది నా గురించి అలాగే మన అందరి గురించి అండి ఈ Surprise అనేది. నాకు ఎందుకు ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఆ Surprise కోసం. అలాగే ఒక లైక్ కొట్టండి. ఎవరైనా కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకుంటాం మట్టుకు మర్చిపోకండి. ఇంకోటి ఏంటంటే అండి, ఇది ఏమైనా ముందుగా తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ Surprise ఏంటన్నదే. ప్రస్తుతానికి అయితే మన Surprise తీసుకురావాలంటే ఇక్కడికి మనం తిరుపతి అనేది వెళ్ళాలండి. అందుకే టికెట్లు అన్నీ బుక్ చేసుకున్నాం. ఈ పాలు క్యాన్సిల్ అవ్వలేదండి, సక్సెస్ఫుల్గా టికెట్లు అయితే బుక్ అయిపోయినాయండి. మరి ఇంక మనం లేట్ చేయకండి, నేను ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరిపోదామండి తిరుపతికి.
మన ఇంటి నుంచి తిరుపతి వెళ్తానికి ఫస్ట్ భోజనం అండి మజ్జిగన్నం అనమాట. దీంతో ప్రయాణం అనేది సాగుతుంది. మజ్జిగన్నంలోకి ఉల్లిపాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఎందుకంటే మంచిగా తానం చేసి మజ్జిగన్నం తినేసి బయలుదేరిపోతున్నామండి. ఇప్పుడు టైం వచ్చి 1:44 అవుతుందండి. ఎందుకంటే ట్రైన్ అనేది 4ంటికి అయితే ఉంది. మనం అక్కడికి వెళ్ళాలంటే అలాగా 2 గంటల టైం పడుతుందండి. మనం వెళ్ళాలి కదా. అమ్మా బ్యాగ్ ఇచ్చే అమ్మ నువ్వు జాగ్రత్త. ఇంకోటి ఏంటంటేనే మనం ప్రమోషన్ చేయడానికి ఒకటి తెచ్చాం కదా, ఒకటి మిగిలిపోయింది కదా, అది ఎక్స్ట్రా పంపించారు కదా, అది ఏం చేస్తాం అనుకుంటున్నావు? వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తే వాళ్ళని పట్టుకెళ్ళిపోమను లోపలికి వెళ్ళి. వాళ్ళు వస్తారు ఓకేనా. మళ్ళీ బాక్స్ గట్రా ఏమైనా అయిందనుకో ప్రమోషన్ డబ్బులు ఎవరు. ఎందుకంటే Surprise తిరుపతి అన్నాను కదా, అంటే తిరుపతికి Surprise ఎలా వద్దంటే అండి, యుఎస్ నుంచి అయితే ఒక స్పెషల్ పర్సన్ అయితే వస్తున్నారండి. అతనైతే తెస్తున్నారు మనకి Surprise. ఆ Surprise ఏంటనేది తెలిస్తే మీకు లాస్ట్ వరకు చూస్తే అదిరిపోద్దండి. ఇది సీతానగరం వెళ్ళి దారండి. మనం night camping video first video చేసింది చూడండి, అప్పుడైతే ఇది అంతా మునిగిపోయింది. ఇప్పుడైతే మొత్తం పంట పొలాలు వేస్తారు, చక్కగా మొలకలు కూడా వచ్చినాయి చుట్టుపక్కలనే, భలే అందంగా ఉందిలే అండి. ఇంతకీ ఏం చేయాలని అనుకుంటున్నారండి? అయ్యి అదే తాతలు కాలుతారు కదా చుట్టపీకులు అయ్యి అనమాట, ఆ చేయను అనమాట పొగాకు తోట. మనం అయితే సీతానగరం వచ్చామండి. మొన్న అయితే చైతన్య తీసుకెళ్ళాం, ఇప్పుడైతే వాళ్ళన్నీ వస్తున్నారండి మనతోటి. బాబు ఎంత సోను ఇంకా సర్దుతూనే ఉన్నాడు సామాను. ప్రస్తుతానికి అయితే మనం రాజమండ్రి అయితే వస్తామండి. మన కృష్ణాల మాయల ఇంటికాడ అయితే బండి వేసేవాడి నీట్గానే. మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. అంతకన్నా ముందు ఇలా ఫ్రెండ్ ఎవరో వస్తారంట, వాళ్ళు తీసుకెళ్తారు మనల్ని. ఎవరా మహానుభావుడు?
గౌతమ్ గారు
తీసుకెళ్ళేది ఈ మహానుభావుడేనండి. ఇప్పుడు టైం అయితే 4 దగ్గరగా ఉందండి. మేము రాజమండ్రి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. మన ట్రైన్ నెంబర్ అయితే ఇంకా రాలేదండి బోర్డు మీదకి. అది ఏటో కానండి, ఎప్పుడు వచ్చిన రైల్వే స్టేషన్కి అసలు ఖాళీ ఉండదండి. ఏదో ట్రైన్ వస్తుందండి. ఈ ట్రైన్ మీకు కానీ తెలిస్తే కామెంట్లో కామెంట్ చేసి తెలిపండి. మనం వెళ్ళబోయే ట్రైన్ అయితే వస్తుందండి. దీని పేరే తిరుమల ఎక్స్ప్రెస్ అండి. చలో తిరుపతి. మన ట్రైన్ అయితే రాజమండ్రి నుంచి అయితే బయలుదేరిందండి. ఇంకెక్కడైనా ఆగుతుందో మరి స్టేషన్ కూడా చూడాలి. ఆపోజిట్ ఇంకో ట్రైన్ వస్తుంది.
ఇదిగోండి చూసుకోండి, మన గోదావరి బ్రిడ్జ్ అనమాట. మనం మిస్టేక్ ఏంటి అనుకుంటున్నారు, మనం ఆ బ్రిడ్జ్కి వెళ్ళాలి, కాకపోతే డిఫరెంట్గా వచ్చే బ్రిడ్జ్కి మనం వెళ్తున్నాం అనమాట. మన రైల్వే ట్రాక్ మీద మొత్తం చెత్త చెత్తే, మొత్తం ప్లాస్టికే. మన ట్రైన్ ప్రతి జంక్షన్ కూడా ఆపేస్తున్నాడండి. ఇప్పుడైతే నిడదవోలు జంక్షన్ దగ్గర ఆపేసాడు. ఇలాగ ఆగితే ఆగితే వెళ్తే మనకు తెల్లారిపోద్ది అనుకున్నాను ట్రైన్ వెళ్తానికి. ఎందుకంటే అన్ని ట్రైన్ వెళ్ళిపోతుందండి, మా ట్రైన్ తప్ప. ఎట్టకేలకు మన ట్రైన్ అయితే బయలుదేరిందండి. అలాగే మంచు కూడా లైట్ లైట్గా పడుతుంది అనమాట. ఇప్పుడు టైం అయితేనండి 8:30 అవుతుంది. కరెక్ట్గా విజయవాడ అనేది వచ్చాం. విజయవాడ చాలా రద్దీగా ఉందండి, మొత్తం జనాలతో కిటకిటలాడిపోతుంది అనమాట. ఇలా బ్లాగ్ అండి ప్రతిదీ బ్లాగ్లో చూపెడుతున్నాను కదా, ఏదో సర్ప్రైజ్ చూపించుకున్నారు, డైరెక్ట్ సర్ప్రైజ్ చూపిస్తే అయిపోద్దని అనుకుంటున్నారండి. అలాగే మీకు బోర్ కొడుతుందండి. ఒకవేళ బోర్ కొడుతుందంటే కామెంట్ ఇప్పుడే చేసింది, ఎందుకంటే ఎంతమంది ఇక్కడ దాకా చూసారన్నది కూడా అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే పది చూపిస్తేనే కదండి కొత్త ప్లేస్లు మీకు కూడా తెలుస్తుంది, కొంచెం మంది తెలియని వాళ్ళకి. మేము అయితే రాజమండ్రిలోని నైట్ తినడానికి chicken fried rice, chilli chicken అయితే తీసుకున్నామండి. తినాలన్నమాట. కింద తినడానికి ప్లేస్ లేదు, మాకున్న పైన ప్లేస్లో సర్దేసింది తినడానికి. ఇప్పుడైతే చిల్లీ చికెన్ భలే కాపాడుతుంది. సమానంగా వాటర్ల పంపకాలు అయితే జరుగుతుందండి ఇక్కడ. ముక్కల్ని ట్రైన్లో చికెన్ ముక్కలు అనమాట. బాగుందండి ఓయ్. కాకపోతే ప్లేస్ ఇరుగ్గా ఉందన్నమాట. ఫ్రైడ్ రైస్ అయితే బాగానే ఉందిలే అండి. చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, బాగుంది చూడడానికి. తినేస్తామే ఇంకా. మేమైతే మనస్ఫూర్తిగా భోజనం వచ్చి చేస్తామండి. ఇంకా పడుకోవాలన్నమాట. పడుకోవడానికి అయితేనండి మా బెడ్లు ఇయ్యే, పైన ఒకరు పడుకుంటారు, కింద ఒకరు. ఇది నాదనమాట. అదండి బెడ్లు అయితే రెడీగా ఉన్నాయండి. మాకు కూడా ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే ఇప్పుడే తిన్నాం కదండి. దానివల్ల మీరైతే పడుకోకండి, మేమైతే పడుకుంటామండి. ఎందుకంటే మీకోసం స్పెషల్ సర్ప్రైజ్ ఉంది. అది కూడా ఎక్కడంటే తిరుపతిలో అనమాట. మీరైతే మిస్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటది. అదండి, బాయ్ మరి, గుడ్ నైట్, బాయ్. అలాగే వెళ్ళిపోకండి, చూడండి చివరి వరకు. ఇప్పుడు టైం అయితే 5కి దగ్గరగా ఉంది. మాకు ఏమాత్రం నిద్ర వస్తలేదు, ఎందుకంటే సర్ప్రైజ్ నిద్ర ఎత్తలేదు అనమాట. నిద్ర లేకపోతే ఏం చేస్తామండి, గుడ్ మార్నింగ్ అండి, లేచిపోతాం అంతే మరి. ఇప్పుడైతే రేణిగుంట వచ్చామండి. ఇక్కడ ఎగ్గాపం స్పెషల్ అనమాట.
ఎందుకే మన ట్రైన్ నెంబర్ వచ్చింది 17250 అనమాట.
అది శబరిమల వెళ్ళి ట్రైన్ అంటే అండి ఇది.
మనం తిరుపతి అయితే ఎంట్రన్స్ అయిపోయామండి.
అడుగు ఫస్ట్ టైం తిరుపతిలో అడుగెట్టింది.
మార్నింగ్ మార్నింగే దిగ్గానే లెమన్ టీ అండి. ఒక టీ పడితే మనం సెట్ అనమాట నిద్ర నుంచి. మనం తిరుపతిలో దిగాం కానండి, ఇక్కడ అయితే ఆగుతలేదు. మనం అయితే ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలంట. ఎందుకనండి ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే మదనపల్లి వెళ్ళాలండి. అక్కడికి స్పెషల్ పర్సన్ వస్తారు మమ్మల్ని తీసుకెళ్తానికే. తిరుపతి నుంచి మదనపల్లి అండి, టికెట్ వచ్చి 400 అడ్డది ఇద్దరికనే. ఇప్పుడిప్పుడే తెల్లారుతుందండి.
ఇక్కడ చూడండి కొండలు ఎలాగున్నాయో, ఇది ఏ ఊరో తెలీదు. అరకులాగా కొండలు అయితే గట్టిగా ఉన్నాయండి. భలే ఉంది లొకేషన్ కూడా. ఇక్కడ కూడా ఘాటీలు ఉన్నాయండి. మన బస్సు అయితే లాగలేక చచ్చిపోతుంది అనమాట. మనం అయితే తిరుపతి నుంచి డైరెక్ట్ వాయిలపాడు అనే ఊరైతే వచ్చామండి. మన సర్ప్రైజ్ ఇస్తానికి ఒక అన్ని రావాలి, అన్ని కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట ఇక్కడ. ఆయన
హాయ్ సాయి.
ఎక్సైట్మెంట్. ఇక్కడ కనపడుతుందండి కొండ, దీనికి ఒక స్టోరీ అనేది ఉన్నదండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, దీని కొంచెం చరిత్ర అంతా దీని మీద భద్రపరిచారనమాట. అక్కడ కనపడుతుందండి రాజులుండి మేడ అనమాట. ఇవన్నీ రాయలతో కట్టారనమాట ఈ కట్టడాలన్నీ. ఇంకోటి ఏంటంటే అండి, ఆ కొండ పైన గుర్రం కొండ అని ఎందుకు వచ్చిందంటే అండి పేరు, పైన రాజుగారు ఏం చేసేవారంటే డైరెక్ట్ నెట్ నిలువుగా గుర్రాన్ని అనేది పైకి ఎక్కిచ్చారంటండి. అందుకని దీని పేరు గుర్రం కొండ అని పేరు వచ్చింది. పైగా ఇంకోటి ఏంటంటే పైన బంగారం అలాగే ఖనిజాలు అలా సంబంధించినవన్నీ దాచుకునేవారంట. అదిగోండి పైన ఇక్కడ చూస్తే వాళ్ళుండి ప్రదేశం కాపాడుద్ది అనమాట. మనం అయితే అండి కారులో జాగ్రత్తగా వస్తాం ఇంటికి, ఎందుకంటే వర్షం గుర్తు వల్ల పరిచయం అయితే చేయలేదని అన్ననే. ఇప్పుడైతే పరిచయం చేస్తాను మీకు. నాలో యుఎస్ఏ అన్న, thanks అన్న.
హాయ్ సాయి.
మనకి Surprise తెస్తా కన్నా యుఎస్ నుంచి వచ్చాడు అనమాట. ఇంతకే తల తింటున్నాను కదండి Surprise Surprise అని రాత్రి నుంచి పొద్దున్న దాకానే. Surprise అయితే అన్ని తెచ్చాడు, అన్ని దగ్గర ఉంది. ఇప్పుడు మనకి తెస్తాడు అనమాట, మన చేతిలో పెడతాడు. చూడండి అది ఏంటన్న Surprise, మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చెప్పండి.
Surprise ముందు చూతురు కానీ ఫస్ట్ అయితే మనమైతే మీరు చాలా దూరం నుంచి ప్రయాణం చేసుకుంటూ వచ్చారు, బాగా ఆకలిగా ఉంటారు.
అలాగే.
రాయలసీమ స్పెషల్ మీకు టిఫిన్ చూపించబోతున్నా. అది ఏం స్పెషల్ అనేది సాయి చెప్తారు మీకు తిన్నాక.
అదేండి Surprise అంటే కొంచెం అంటే టిఫిన్ అయితే చేయలేదు కదా, ఫ్రెష్ అప్ అయిపోయాం. టిఫిన్ అది చేసిన తర్వాత Surprise అనేది మన చేతిలో పెడతాడంట, నేను చూపిస్తాను మీకు. మనమైతే ఇప్పుడు రాయలసీమ పెసల దోశ అయితే తిందామండి వెళ్ళి. మన రాయలసీమ వచ్చేవాడంటే ఖచ్చితంగా రాయలసీమ ఎగ్ దోశ అయితే తినాలండి, అది కూడా కారంతో భలే ఉంటది. అందుకే 2 ఎగ్ దోశలు చెప్పుకున్నాం. ఇక్కడ ఏంటంటే ప్లస్లో రాయలసీమలోని పల్లీల చట్నీ తోపు ఉంటదంటండి. పొద్దున్న టీ తర్వాత కారం దోశ అనమాట. అదిరిపోయింది అంతే. మేము టిఫిన్ తిన్న ప్లేస్ అయితే ఇదేనండి. దాని పేరు వచ్చి మంజునాథ టిఫిన్స్ అనమాట. ఇక్కడ తిన్నాం మేము టిఫిన్ అయితే. దారేమో కోటకొండ మదనపల్లికి దగ్గరలో ఉంటదండి. మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చేది రాయలసీమ ఎగ్ దోశ అయితే. మనూరు కోతులకి ఏలూరు కోతులకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ కోతి ముట్టు మారింది, అలాగే పైగా తోక కూడా ఉంది. మన ఊరు కోతులకి తోకలు ఉండవు అనమాట. అంత పెద్ద తోక ఉండదు. ఇదేంటిది మన దగ్గరికి వస్తుంది బాబు, పక్కిలాడుకమ్మా. దోశ అయితే కడుపు నిండా తినేసామండి. మనం ఇప్పుడైతే Surprise టైం అనమాట. టెంటే రెడీ మన Surprise అనే ఇదేనా?
ఓ ఇదిగో చూసారు కదా ఎలా ఉందో.
ఇదిగో అండి మన Surprise డ్రోను.
సో ఇది వచ్చి మేము ఏమంటారు సాయి ఛానల్ 500K ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. దగ్గరలో సాయి 1 మిలియన్ అవ్వాలని ఆ భగవంతుని సన్నిధిలో సాయి చేతికి ఇస్తున్నాను. సో మీకు కూడా నాకు తెలిసి ఈ వచ్చే వీడియోలని బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. All the best, good luck సాయి.
Thanks అన్న. అదేండి Surprise అంటే ఇదే. నా కోసం యూఎస్ నుంచి అండి అన్న డ్రోన్ తో పాటు గింబల్ కూడా తెచ్చాడండి మనం వీడియోస్ తీసుకోవడానికి. Thanks అన్న. అసలు డ్రోన్ తో పాటు ఈ గిఫ్ట్ కూడా తెస్తాం అనుకోలేదు. ఇదేమో చూడటానికి భలే ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది అన్న. Thank you so much అన్న.
పర్లేదు తమ్ముడు, నువ్వు 500K subscribers reach అయ్యావు. సో నాకైతే చాలా సంతోషం, ఎందుకంటే నువ్వు పడిన నేను నీ ప్రతి వీడియో చూసేవాడిని నేను.
Thanks.
So నీ కష్టం చూసి నాకు ఏదో ఒకటి నా రూపంలో మా హలో యుఎస్ఏ ఛానల్ నుంచి ఏదైనా ఇవ్వాలి అని ఆలోచించి నేనైతే నీకు తీసుకున్నాను. నేనైతే ఏదైతే వాడుతున్నానో అదే హార్ట్ఫుల్గా నీకు తీసుకొచ్చాను. సో ఇదైతే నీకు 1 మిలియన్ దగ్గరలో రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా నీకు విషెస్ చెప్తూ నీకైతే ఇది ఇస్తున్నాను. ఇదైతే నెక్స్ట్ లెవెల్ నీ వీడియోస్ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సాయి.
అలాగే అన్న, Thanks అన్న.
Good luck.
అలాగే అన్న, యుఎస్ అంటే అన్నయ్య యుఎస్లోని రైతులు ఎవరు చేయరు, యుఎస్లో రైతుల గురించి వ్యవసాయం పండిస్తారు చూడు, అటువంటి వీడియోస్ చేస్తాడు. అలాగే యుఎస్ అని ఛానల్ ఉంటుంది, అన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతూ ఉండండి. మీకైతే వీడియోస్ చాలా బాగా నచ్చుతాయి. మేమైతేనండి మిమ్మల్ని మళ్ళీ ఏడ్ చూపిస్తున్నాం, ఎందుకంటే డ్రోన్ ఇప్పుడు అయితే ఓపెన్ చేయమండి. ఎందుకంటే అమ్మ చేతితో ఓపెన్ చేయించచ్చు. ప్రతిసారి అమ్మ చేతితో ఓపెన్ చేపిస్తాం కదా, అమ్మ ఎలా ఫీల్ అవుద్ది అమ్మ చేతితో ఓపెన్ చేసిన తర్వాత ఇది అలాగే ఎగురుతుంది అనేది మనం ఇంటికి వెళ్ళిన తర్వాత చెక్ చేయొచ్చండి. టైం అయితే మధ్యాహ్నం అయిపోతుందండి. మేమైతే ఈ రోజుకి నైట్ ఎక్కడ ఉంటాం, పొద్దున్న బయట వెళ్ళాలి. మాకైతేనండి అమ్మగారు రాగి సంగటి అయితే చేస్తున్నారు, రాయలసీమ స్పెషల్ అనమాట. మనకైతేనండి అక్కడి నుంచి రావడానికి లేట్ అయింది కదా, అందుకనే మనకి స్పెషల్గా ఈ నైట్కి రాగి సంగటి నాటుకోడి పులుసు అనమాట అండి. దాంతోపాటు ఒక అప్పడం కూడా. రాత్రి అయితేనండి మాకు వెళ్తానికి లేట్ అయిపోయింది, అన్నీ అయితే మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. ఈ గదిలోనే పడుకున్నాం అనమాట. మాకు సపరేట్ రూమ్ అనేది ఇచ్చారు. మాకైతే పొద్దు పొద్దున్నే అరటి చెట్లు దాన్ని కన్నం పెట్టారు, దాంట్లో నుంచి వాటర్ వస్తుందంట, అది ఇస్తున్నారు. హెల్త్కి చాలా మంచిది అంటండి. అదిగో వాటర్, అరటి చెట్టు నుంచి తీసిన వాటర్ అనమాట. తాగి చూద్దాం. మరి నీళ్ళ ఉన్నాయి మొత్తం తాగుతుంటే, కానీ హెల్త్కి చాలా మంచిది అంటండి ఇది. ఇంకోటి ఏంటంటే అండి, మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి. అసలు మన గోదావరిలో మించిపోయారు అనమాట రాయలసీమ వాళ్ళు. సూపర్ చూసుకున్నారు మమ్మల్ని అయితే, చాలా బాగా చూసుకున్నారండి. రాత్రి అయితే నీట్గా రాగి సంకటి తినేసామండి, వచ్చి పడుకున్నాం. ఇంకా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే మొబైల్లో ఛార్జింగ్ అనేది అయిపోయింది. ఇంకా డైరెక్ట్ అమ్మ దగ్గరికి వెళ్ళిపోదామండి. డ్రోన్ అక్కడి నుంచి ఓపెన్ చేసిన తర్వాత మా అమ్మ రియాక్షన్, అలాగే మా ఊరు ఎలా ఉందో చూద్దరిగానండి పైనుంచి.
రాయలసీమ నుంచి వెళ్ళిపోవడం చాలా బాధగా ఉంది నాకు.
అవునండి, మామూలుగా కాదు, వెళ్ళిపోతే కొంచెం అంటే
సో సాడ్.
నిజంగా అండి మా ఈ ఊరైతే మాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం కొండలే అనమాట, చాలా బాగుంది. ఇంకా లేట్ చేయకుండా మన ఇంటికైతే వెళ్ళిపోదామండి. ల్యాగ్ కూడా చేయొద్దు, మనం డైరెక్ట్ అమ్మ దగ్గరికి పోదాం. బ్యాగ్లో సర్దేస్తున్నాం అనమాట కార్లో. మనం డ్రోన్ ఇంటికి తెస్తానికండి దాదాపు 2 రోజులు అయితే పట్టిందండి. డైరెక్ట్ అయితే ఇంటికి అయితే వస్తాం. ఇంకా మా అమ్మ చేతితోటి ఓపెన్ చేయించి ఎగరేద్దామండి. అలాగే పేరు కూడా పెడదాం దీనికి, మంచిది. మన డ్రోన్ అన్నమాట అండి. మనం ఏది కొన్నా ఫస్ట్ మా అమ్మే ఓపెన్ చేయాలి, అప్పుడు ఎక్కువ మండికో ఉంటుంది అనమాట. అమ్మ ఓపెన్ చేయమ్మా, చూడు నచ్చిందా? మనం వీడియో తీయడానికి అనమాట ఇది. ఎలాగుంది?
బాగుంది.
బాగుందా? ఓపెన్ చేయి, అలాగే పర్లేదు.
ఇదే అసలు నేను
ఇదే అదే డ్రోన్ అనమాట. మనల్ని వీడియో తీసేది అనమాట అందంగానే. అంతే, ఓపెన్ అయిపోయింది. ఇగో ఓపెన్ చేయమ్మా. అదే అదే తీ మన కెమెరా అది. మా అమ్మ చేత అయితే డ్రోన్ అయితే ఓపెన్ చేయించేసామండి. మన డ్రోన్ ఇదిగో. అమ్మ దీని పేరేం పేరు పెడదామే?
బుజ్జిగా ఉంది కదా, బుజ్జిగా పెడదాం.
బుజ్జిగాడా? మా అమ్మ పేరు అయితే వేసిందండి, బుజ్జిగా ఉంది కదా దీని పేరు. ఇంకా మన బుజ్జిగాడు అనమాట.
ఎలా ఎగురుతుంది ఇప్పుడు?
మన ఇద్దరిని
మోసిపోదా?
మన ఇద్దరిని మోసుకెళ్తుంది. మన డ్రోన్ అయితే రెడీ అయిపోయిందండి ఎగరడానికి. మన బుజ్జిగాడిని అయితేనండి ఫస్ట్ టైం మా ఇంటికాడ ఎగరేస్తున్నాం. నాకు ఎగరేస్తాం కూడా రాదు, చాలా జాగ్రత్తగా ఎగరేయాలన్నమాట.
అదండి, మీకు డ్రోన్ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డ్రోన్ క్వాలిటీ ఎలాగుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నేను ఫస్ట్ టైం ఎగరేసాను, ఎలా ఎగరేసానో కూడా చెప్పండి. అసలు ఎవరి దగ్గర నేర్చుకోలేదు, జస్ట్ మొబైల్ గేమ్స్ ఆడి నేర్చుకున్నాను అనమాట డ్రోను. నిజంగా మీ దయ వల్లండి, మీరు అందరూ ఇలా సపోర్ట్ చేయడం వల్ల నేను డ్రోన్ అనేది తీసుకోగలిగానండి. నిజం చెప్తున్నాను మనస్ఫూర్తిగానే, మీకు ఎప్పుడు రుణపడి ఉంటానండి. ఎందుకంటే నా గోల్ అనమాట, డ్రోన్ కొనాలి, ఎలాగా పెద్ద యూట్యూబర్స్ ఉంటారు కదా అలా చేయాలని ఎప్పటి నుంచి ఆశ అనమాట. ఒక డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిందండి. ఈ కానించి వీడియోస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి, బాగా చేస్తాం. డ్రోన్ ఉంటుంది కదా, అలాగే మనం అంటే వీడియోలో లైట్ కాపాడుతున్నాను కదా, ఆ లైట్ దగ్గరికి వెళ్ళి దగ్గరగా డ్రోన్ పోనిచ్చాం అనుకో, అది ఏంటన్నది కూడా కనిపెట్టచ్చు అనమాట నిజంగానే. అలాగే మా అమ్మ కూడా హ్యాపీ, నేను కూడా హ్యాపీ అండి, ఫుల్ హ్యాపీ. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. నిజం చెప్తున్నానండి, మీరు అందరు ఇచ్చిన సపోర్ట్ వల్ల డ్రోన్ అయితే తీసుకోగలిగామండి. అది కూడా ఎవరిని మోసం చేయకుండా నిజాయితీగా కష్టపడి అయితే సంపాదించామండి. మీకు Surprise నచ్చిందో లేదో కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది ఖచ్చితంగా మన ఛానల్లో ఇది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఇక పైన వీడియోస్ మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నానండి. ఈ పాలు మంచి మంచి క్యాంపింగ్ వీడియోస్లో మనం పైన ఉన్న లొకేషన్స్ అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దామండి డ్రోన్ తోటి. అలాగే మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయండి. ఖచ్చితంగా మీరు అయితే వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూడండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారు అనుకోండి, ఏ వీడియో మిస్ అవ్వకుండా మీకు వచ్చేది నోటిఫికేషన్. అదే అండి, మన బుజ్జిగాడితో మీకు Surprise నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్.